సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే హీరోయిన్లలో Shruti Haasan ఒకరు. నిత్యం ఏదోక అప్డేట్ ఇస్తూ, క్రేజీ ఫోటోస్ షేర్ చేస్తూ అభిమానులతో ముచ్చటిస్తుంటారు. అలాగే తన పర్సనల్ విషయాలను సైతం నెట్టింట పంచుకుంటుంది. అంతేకాకుండా నిత్యం ఏదోక ఫోటో అప్లోడ్ చేస్తుంటుంది. తాజాగా ఈ అమ్మడు సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. Shruti Haasan సౌత్ ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. కొన్నాళ్లుగా ఒక్క సినిమా అనౌన్స్ చేయకుండా సైలెంట్గా ఉంటుంది. కానీ నిత్యం నెట్టింట ఏదోక పోస్ట్ చేస్తుంటుంది. ఆమెకు ఇన్స్టాలో 24 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. సినిమా అప్డేట్స్ మాత్రమే కాకుండా రెగ్యులర్గా ఫోటో షూట్స్ షేర్ చేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ సంచలన నిర్ణయం తీసుకుంది. కొన్నాళ్లపాటు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ విషయాన్ని తన ఫాలోవర్స్కు తెలియజేస్తూ ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టింది ఈ అమ్మడు. అందుకు గల రీజన్స్ తెలియాల్సి ఉంది. కొన్ని రోజులు సోషల్ మీడియాకు దూరంగా ఉండి నిశ్శబ్దాన్ని ఆస్వాదించాలనుకుంటున్నాను అంటూ పోస్ట్ చేసింది. అయితే ఈ నిర్ణయానికి గల కారణం తెలియరాలేదు. కానీ కొన్ని రోజుల క్రితం ఈ అమ్మడు ట్విట్టర్ ఖాతా హ్యాక్ అయిన సంగతి తెలిసిందే. తన అకౌంట్ను రికవరీ చేసుకున్నట్లు వెల్లడించలేదు. ఈ క్రమంలోనే అనూహ్యంగా సోషల్ మీడియాకు బ్రేక్ తీసుకుంటున్నట్లు ప్రకటించడంతో అంతా షాక్ అవుతున్నారు. Shruti Haasan చివరగా Salaar చిత్రంలో కనిపించింది. ప్రస్తుతం ఆమె Rajinikanth నటిస్తోన్న కూలీ చిత్రంలో నటిస్తుంది. డైరెక్టర్ Lokesh Kanagaraj దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఆగస్ట్ 14న రిలీజ్ కానుంది. ఈ సినిమా తప్ప Shruti Haasan చేతిలో మరో ప్రాజెక్ట్ లేదు. నిజానికి ఆమె తెలుగులో అడివిశేష్ సరసన డెకాయిట్ చిత్రంలో నటించాల్సి ఉంది. కొన్నాళ్లపాటు షూటింగ్లో పాల్గొన్న ఆమె అనూహ్యంగా ఆ సినిమా నుంచి తప్పుకుంది. ఇప్పుడు కూలీ సినిమాతో పాటు Salaar 2 చిత్రంలోనూ కనిపించనుంది.